మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel times Bhakti. రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిది ఉగాది తర్వాత శనైశ్వరుని యొక్క మార్పు, ఏప్రిల్లో ఏ గ్రహాల మార్పు లేక ఈ మేలో గురువు, రాహుకేతువు, ఎస్పెషల్గా కుజుడు, చాలా రోజుల కుజుడు ఒక రాశి నుండి ఒక నక్షత్రాన్ని తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. సింహరాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు ఇట్టి కుజ భగవానుడు. మరి కుజ భగవానుడు మరియు కేతువు సింహరాశిలోకి రాబోతున్నాయి. సో మరి రాహు వచ్చేసి కుంభానికి వెళ్ళబోతున్నాడు. ఇన్ని రోజులు ద్వితీయాతు అంటే రెండో భావంలో ఉన్నటువంటి కేతువు మూలకంగా ఏదో బద్ధకస్తాలు, చిరాకుగా అనిపించడాలు, ఏదైనా విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా అశ్రద్ధ కల్పించడము, అట్టి విషయాలపై ఎందరికో కూడా జ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, కొందరికి అజ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, మరి రాహు మూలకంగా గత సంవత్సరంన్నర నుండి కూడా ఎంతో లబ్ధి పొందినటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చును, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంన్నర లోపే అన్నీ జరిగిపోయాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు. మరి ఇప్పుడు ఈ మే నెలలో ఈ గ్రహాల మార్పు వలన మనకు ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది? దయచేసి ప్రేక్షకులు కానీ ఈ యొక్క సబ్స్క్రైబర్స్ కానీ ఒక్క మాట అర్థం చేసుకోండి. మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, దశ, అంతర్దశ, మహాదశ, భుక్తి అండ్ మీ చాటు అండ్ నవాంశ, ఇవన్నీ చూసుకుంటే మనకు వందకు నైంటీ పర్సెంట్ యాక్యురేట్గా ఉంటుంది చాలు. సో సింహరాశి అనగానే నాది సింహరాశి అని భయపడాల్సిన పని లేదు. మకర రాశి అనగానే నాది మకర రాశి, అబ్బా సూపర్, నాకు ఏలినాటి శని వెళ్ళిపోయిందని సంతోషపడ్డా బాధ లేదు. మేషరాశి అనగానే అయ్యో నాకు ఏలినాటి శని అని చెప్పి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక సంఘటన జరుగుతుంది, జరగదని కాదు. జాబ్ రిలేటెడా లేదా మ్యారిటల్ లైఫ్ సంఘటన మాత్రమే జరుగుతుంది ఏదో ఒకటి. అటు ఇప్పుడు ట్రావెల్ చేసే సందర్భంలో కారులో పెట్రోల్ అయిపోతుంది, అంత మాత్రాన మనం అయిపోయిందని చెప్పి బాధపడాల్సిన పని లేదు కదా. ఒక కిలోమీటర్ దూరం దూరంలో పెట్రోల్ పంప్ ఉండొచ్చును, కాస్త ఇబ్బందే, మరి ఎర్రటి ఎండ ఉంది కావచ్చును, మరి నడిచి వెళ్ళి పెట్రోల్ తెచ్చుకొని కారులో పోసుకొని మళ్ళీ మనం వెళ్ళిపోవాలి, ఇంతే. కనుక ఏ రెమెడీ ఏంది ఎట్లాంటిది అనేది ఎవరి జాతక రీత్యా అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. మరొక విషయము, నామకరణము అంటే జన్మనామం ప్రకారంగా పేరుండడం వేరు, వ్యవహారిక నామం ప్రకారంగా పేరుండడం వేరు. ఈ రెండు రకాలుగా ఇన్ని రకాలుగా చూసి మీకు అద్భుతమైనటువంటి జాతకం చెప్పాలి. కనుక సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని నమ్మి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ముందుగా Thula Rashi.
తులా రాశి వారికి ఈ యొక్క గురువు అదేవిధంగా రాహువు కేతువు యొక్క మార్పు వల్ల జీవితంలో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు. గత రెండు వేల ఇరవై నాలుగులో మీకు ఉన్నంత బ్యాడ్ ఈవెంట్స్ ఎవరికీ లేవు. రా తులా రాశి వారికి ఈ యొక్క ప్రతాపు, ప్రదీపు, రాహులు, రాము, అదేవిధంగా ప్రదీపు, ప్రియాంక వీళ్ళందరికీ రెండు వేల ఇరవై నాలుగులో ఏదో ఒక మైనస్, అది వందకు వంద పర్సెంట్. సో అది హెల్త్ రిలేటెడా, ఫ్యామిలీ ప్రాబ్లమ్సా, జాబ్లోనైతే మీకున్నంత ఇష్యూస్ ఎవరికి లేవు. ఉదాహరణ నేను కొన్ని పేర్లు చెప్పాను. సో జాబ్ రిలేటెడ్ అయితే తీవ్రమైన ఇబ్బందులు, అసలు పొమ్మనలేక పొగబెట్టువారు, మీరు చేయకూడని పనులు మీరు చేయడము, మీరు ఒక వ్యక్తిని నమ్మితే ఆ నమ్ ఆ నమ్మిన వ్యక్తి యొక్క వ్యక్తి పట్ల మీకు ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, ఎవరైతే మీ సహాయం కోరినటువంటి వారో వారే మిమ్మల్ని వాళ్ళ నాకు అవసరం లేదు నువ్వు వెళ్ళిపో అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. ఎవరైతే మీ యొక్క విలువ తెలిసి ఎంత చక్కగా మాట్లాడినటువంటి వారో ఈరోజు మీతో అవసరం తీరిపోయిందనా, లేదా మీ గురించి చెప్పుడు మాటలు వినా మిమ్మల్ని పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితి, అసలు మీకు ఒక విలువ అనేటువంటిది ఇవ్వని పరిస్థితి. సో మీరు ఊహించని సంఘటనలు ఇప్పటికీ ఎదుర్కొంటున్నారు స్టిల్ ఈ రోజు వరకు కూడా. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క శనైశ్వరుని యొక్క మార్పు మీకు చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా రాహువు యొక్క మార్పు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కేతు యొక్క మార్పు మీకు కొంత ప్లస్ వాతావరణాన్ని ఇస్తుంది. గురువు యొక్క మార్పు మీకు ఎంతో వైభవాన్ని తెచ్చిపెడుతుంది. గతంలో ఇందాక మరలా చెప్పాను, మీతో గొడవ పడినటువంటి వారే మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. మరి ఈ గ్రహాల మార్పు వల్ల చక్కటి ఆరోగ్యము, విదేశీ ప్రయత్నాలు తప్పకుండా సఫలీకృతం అవ్వడము, సొంత ఇంటి కల నెరవేరడము, అదేవిధంగా ఎవరైతే Thula Rashi వారు ఉన్నారో జాబ్, కొత్త జాబ్ రావడము, ఆ జాబ్లో మంచి పేరు ప్రఖ్యాతలు రావడము, తప్పకుండా గణపతి ఆరాధన చేయాలి Thula Rashi వారు, తులా లగ్నం వారు కానీ Thula Rashi వారు కానీ. ఎందుకంటే కేతువు మీకు పదకొండవ భావానికి వస్తుంది, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇంకను ఈ యొక్క Thula Rashi వారికి సంతానం కాని వారికి సంతానము, ఒకవేళ సంతానం అయినటువంటి వారికి పిల్లలకు కొంతమేర హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, పిల్లలు కొంత దృష్టి దోషానికి గురి అయ్యేటువంటి పరిస్థితులు కానీ, పిల్లలకు స్థాన చలనాలు ఏర్పడేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎవరైతే Thula Rashi వారు ఉన్నారో శత్రువులపై విజయం మీదే అని చెప్పి చెప్పుకోవచ్చును. ఇంకను వాస్తవానికి గురు మార్పు, రాహుకేతుల మార్పు మీకు ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచే ప్లస్ ఇవ్వాలి. కానీ మీకు కొంతమేర ఇబ్బందిగానే ఉండేటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఇంకను ఆ యొక్క గ్రహాల రిజల్ట్ అనేటువంటిది ఇంకా మీకు పూర్తిగా స్టార్ట్ కాలేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఒక్కసారి దుర్గా అమ్మవారికి అభిషేకం కానీ, తాంబూలం కానీ, ఒడిబియ్యం కానీ సమర్పించే ప్రయత్నం చేయండి Thula Rashi. ఇంకను Thula Rashi వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి వ్యాపారము, వ్యాపారాన్ని విస్తరించేటువంటి పరిస్థితి, వివాహం కాని వారికి వివాహం జరిగే పరిస్థితి, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు. దీంతో పాటుగా నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా బాగుంది. ఎగుమతి దిగుమతులకు బాగున్నాయి. ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ రిలేటెడ్లో ఎవరైతే ఉన్నారో వారికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి లాభాలు రాబోతున్నాయి. అన్నింటా Thula Rashi వారికి చాలా బాగుంది. తప్పకుండా గణపతి ఆరాధన చేసుకోండి. దుర్గా అమ్మవారికి తప్పకుండా నేను చెప్పినటువంటి రెమెడీ చేయండి, బాగుంటుంది. All the best.